కూటమి పార్టీల నాయకులందరినీ సమన్వయపరిచి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని జనసేన పార్టీ రాజమహేంద్రవరం అధ్యక్షులు వై శ్రీనివాస్ అన్నారు. ప్రియదర్శిని దివ్యాంగుల ఆశ్రమ పాఠశాలలో జనసేన పార్టీ నాయకులు భోజనం ఏర్పాటు చేశారు. సర్వమత ప్రార్థనలు నిర్వహించి ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థుల సమక్షంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. స్వయంగా విద్యార్థులందరికీ భోజనం వడ్డించి ఆప్యాయంగా కాసేపు ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డైరెక్టర్లు మరియు రాజమహేంద్రవరం ఎండోమెంట్ కమిటీ చైర్మన్లు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
కోరుతున్నాం. హ్యాపీ పుట్టినరోజు దీర్ఘాయుస్తో ఉండేలాగా అందరూ కూడా నమాజ్ చేసి.
రేపటి రోజుని పురస్కరించుకొని ఈరోజే ఇంకా ఒక పన్నెండు గంటలు ఉండగానే నా కుటుంబ సభ్యులైన జన సైనికులు, కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఇక్కడ ఒక మంచి కార్యక్రమం, అందులోనే ప్రియదర్శిని అనే ఒక మంచి ఇన్స్టిట్యూషన్ దగ్గర జరపడం అన్నది చాలా గొప్ప అనుభూతి కింద నేను భావిస్తూ ఉన్నాను.
రాజా కొంచెం రైట్ రైట్.
మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. క్రిందటి సంవత్సరం పుట్టినరోజుకి దూరంగా ఉండి మనం జాబ్ మేళా పెట్టుకొని అక్కడే నాయకులందరూ కలిసి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నన్ను అభినందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరితోటి ఒక ఆఫర్ లెటర్ ఇచ్చే కార్యక్రమం కింద తీసుకొని చేసాం. ఈ సంవత్సరం కూడా జాబ్ మేళా పెడతామంటే నాయకులందరూ కూడా చాలా గుర్రుగా చూసి ఇంకా నిర్ణయాలు మీ చేతిలో లేవు, కాస్త తగ్గించండి ఇవన్నీ అని చెప్పి ఈ సంవత్సరం సెలబ్రేషన్స్ చెయ్యాలని చెప్పడం.
రాజమండ్రి.